వేనా? ఏంటి వేసేది? గీత మీద పడిందిగా చూడు. ఏయ్ అవుట్ అవుట్ అవుట్. గీత మీద ఏం పడలేదు. ఆ
ఏది నువ్వు తొక్కుడు వెళ్ళాడు?
చిప్ప
మనిద్దరం అమ్మా నాన్న ఆట ఆడుకుందామా?
కొట్టేనంటేనా పళ్ళు రాలుతాయి. అలా చూడు. అయ్యో
వ్యాపారం సంగతి వదిలేసి ఎదురింటి వైపు లెన్స్ పెట్టుకుని మరీ చూస్తున్నాం.
ఏం లేదు శంకర్, ఎదురింటమ్మ ఒంటి కాలుతో ఎలా ఆడుతుందో చూస్తున్నా.
పాపం రా, తనకున్నదే ఒక్క కాలు, కుంటుతూనేగా ఆడగలదు.
ఒక కాల ఎవరి గురించి అంటున్నావు?
నాగమణికే.
ఏహే, రెండు కాళ్ళతో ఆడటం, ఈ రెండు కాళ్ళతో చూస్తే ఒంటి కాలు అంటావేంటి?
నేను కూడా చూశాను.
ఏయ్, ఏమైందా మీ కుటుంబానికి? ఏమైంది? మీ నాన్న గురించి మాట్లాడితే మీ వాళ్ళు నన్ను కొట్టడానికి వచ్చారు, నువ్వేమో రెండు కాళ్ళు ఉన్న మాకు ఒక్క కాలు అంటున్నావు. తమాషా ఉందా?
ఒంటి కాలేరా.
మొదలెట్టేశారు, పద వెళ్ళి డౌట్ తీర్చుకుందాం.
కన్నులతో చూసేవి గురువా, కనులకు సొంతమౌనా, కనులకు సొంతమౌనా, కన్నుల్లో కను పాపై నీవు
రా రా, ఇప్పుడు తేల్చేస్తాను, రా రా చెప్తా.
అవే
నన్ను విడిపోలేవు, ఇక నన్ను విడిపోలేవు.
ఆపేశావే నీలవేణి, భూమి కుంగే వరకు ఆడు, కడలి పొంగే వరకు ఆడు, నింగి వంగే వరకు ఆడు.
నువ్వు నోరు ముయ్.
ఓకే
నిజంగానే నేను కుంటిదానండి.
నువ్వు కుంటిదానివా కాదా అని ఇప్పుడు తేరుస్తాను. బంగారం
మణి,
మణి, పట్టుకో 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 వదలకు. మణి పట్టుకో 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 వదలకు, పట్టుకో పట్టుకో. మణి, సాయంత్రం వరకు వదలకు.
ఇది శంకర్ తీర్పు.
పట్టుకోవే. దుర్మార్గులారా, బాగుపడతారు మీరు.
చింతామణి చూపే సుదై గుచ్చెనే, కాంతామణి బుగ్గే మొగ్గై విచ్చెనే. చింతామణి చూపే సుదై గుచ్చెనే, కాంతామణి బుగ్గే మొగ్గై విచ్చెనే.
సక్కనోడే మోజే నన్ను మెచ్చినే, నా చెక్కిలే ఆవేశంతోటి గిచ్చినే.
కోడి బిర్యానీ నీకిస్తానే నా రాణి, మూడు పూట్ల లాగించేసి నిద్రలోకే.
వద్దయా.